అన్న, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నేటికి నెల రోజులు అవుతుంది. ఎలా ఉందంటారు ఈ నెల రోజుల్లో అసలుకి?
అమరావతి రాజధాని అనే దానికోసం Chandrababu Naidu పడ్డ కష్టానికి ప్రజలు 5 కోట్ల ఆంధ్ర ప్రజలు మంచి తీర్పునిచ్చారు. కూటమిగా ఏర్పడి కేంద్ర ప్రభుత్వంలో Chandrababu Naidu గారు క్రియాశీలకంగా వ్యవహరించడం వల్ల ఆంధ్రప్రదేశ్కి అత్యంత ఎక్కువ ఉపయోగం జరుగుద్దని చెప్పేసి కేంద్రం నుంచి నిధులు భారీగా తీసుకొచ్చి అమరావతి రాజధాని నిర్మించి పోలవరాన్ని మళ్ళీ పంటకి వదలటానికి కూడా రెడీ అవుతాడని అందరూ కోరుకుంటున్నారు. ఆ కోరికతోటే 164 సీట్లు కూటమికి ఇచ్చి బాబు గారు మంచి కార్యాచరణ చేసి అభివృద్ధి చేయగలిగినటువంటి కంపెనీలు తీసుకురాగలడని ప్రజల్లో ఉన్న నమ్మకంతో విద్యావంతులు, రైతులు నమ్మి ఓటింగ్ ఇచ్చారు. ఈ ప్రభుత్వం మరో 20 సంవత్సరాల పాటు కొనసాగిద్దని నేను కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ ఏంటంటే ఈ నెల రోజుల్లో తీసుకొచ్చిన మార్పులు ఏమన్నా కానొస్తున్నాయి అంటారా అసలుకి?
కనపడింది ఉచితగా ఇసుక, పింఛన్ విధానం. ఒక గత ప్రభుత్వంలో 1000 రూపాయలు పెంచడం కోసం అంచెలంచెలుగా అంచెలంచెలుగా పండక్కి, పబ్బానికి, దినానికి, తద్దినానికి పెంచాడు. అదే Chandrababu గారు ఒకేసారి 1000 రూపాయలు అన్నమాట ప్రకారం తొలి సంతకం చేశాడు. వృద్ధులకి నేనున్నాను, ఇంట్లో పెద్ద కుటుంబ ఇంటికి పెద్దగా నేనున్నాను, మీ ఇంటికి అన్నగా నేనున్నాను, నీ ఇంటి పెద్ద కొడుకుగా నేనున్నానన్న మాటని Chandrababu గారు నిలబెట్టుకున్నారు.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ఈ పెంచిన డబ్బుల్లో ఏదైతే కనుక పెంచిన పెన్షన్లో కూడా అవకతవకలు జరిగినాయి, కొంతమందిని రాజకీయ కారణాలతోటి పెన్షన్లు ఆపేశారు అనే వాదన బలంగా వినిపిస్తుంది. కొన్ని చోట్లేమో చేతి వాటం ప్రదర్శిస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు అనేది బలంగా వినిపిస్తున్న వాదనలు అన్న. మరి
చేతి వాటం తీసుకోవడం కోసం గత ప్రభుత్వంలాగా తప్పుడు సర్టిఫికెట్లతోటి ఒక గ్రామ సర్పంచి, గ్రామ సర్పంచ్ భార్య ఒక మూగా చెమిటిగా తీసుకుని సర్టిఫికెట్లతోటి ఒక రాజకీయ లబ్ధితోటి, రాజకీయ సంతకాలతోటి, రాజకీయ కుటుంబ బాగోగుల కోసం పింఛన్లు తీసుకున్న రాజకీయ పార్టీ అది. ఇది అలాంటి కుటుంబ పార్టీ కాదు. అన్న నందమూరి తారక రామారావు గారు స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఇది. అక్కడ సమాజమే దేవులు, ప్రజలే దేవుళ్ళు అనేటువంటి సంకల్పంతో వచ్చిన పార్టీ ఇది. ఏ పేదవాడికైనా సరే గూడు నీడ పట్టు వస్త్రాలు కావాలని చెప్పి కోరుకునేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ నమ్మకం అనేది Chandrababu మీద పూర్తిగా ఉంది.
అన్న, ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన హామీలన్నీ అమలు చేయకుండా ముఖ్యంగా వైసీపీ ప్రత్యర్థి వర్గాల మీద దాడులు చేయడానికి మాత్రమే సమయం కేటాయిస్తుంది తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ అని చెప్పి వైసీపీ నాయకులు పదే పదే చెబుతున్న పరిస్థితులు, దాన్ని ఎలా చూడాలంటారు?
వాస్తవమే. ఎందుకంటే ఇప్పటికీ ప్రజావేదిక కూల్చింది ఎవరో ప్రజలకు తెలుసు, బాబాయిని చంపింది ఎవరో ప్రజలకు తెలుసు, మరి ఇసుక మాఫియా చేసింది ఎవరో తెలుసు, దేవాలయంలో హుండీలు దొంగతనం చేసింది ఎవరో తెలుసు, లడ్డుల్లో చేతివాటం చేసింది ఎవరో తెలుసు. ప్రజలకు మొత్తం తెలుసు కాబట్టి మీకు చాలు, ఇక చాలించమ్మా మీ కపట నాటకాలు అని చెప్పి మా సోదరుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించారు. కార్యధ్యక్షుడైనటువంటి ఒక ఎడ్యుకేషన్ పర్సన్ కాబట్టి, 4 సార్లు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి Chandrababu గారిని ఎన్నుకున్నారు. అది గమనించి ఇప్పుడు 2019 నుంచి 2024 వరకు ట్రాక్ రికార్డు తీసుకుంటే క్రిమినల్ కేసులు కావచ్చు, సివిల్ కేసులు కావచ్చు, అన్ని అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి హెడ్ క్వార్టర్స్లో తీసుకుంటే ఎన్ని మానభంగాలు జరిగినాయి, ఎన్ని మర్డర్లు జరిగినాయి, ఎన్ని పార్టీ పరంగా హత్య రాజకీయాలు జరిగినాయి అనేది పూర్తిగా ఇన్ఫర్మేషన్ తీసుకొని మాట్లాడితే చాలా బాగుంటుందని కోరుకుంటున్నాను.
అంటే ఇక్కడ ప్రజావేదిక కోల్చారు అంటున్నారు, మరి మా పార్టీ ఆఫీసులు కూలగొడుతున్నారు అనే మాట అయితే వాడుతున్నారు కదన్న. మరి
పార్టీ ఆఫీస్ అనేది ఏదో ఒక సొంత భూమిలో కట్టుకొని చేసుకుని ఉంటే నిర్మాణం బాగుంటుంది. దానికి సంబంధించిన పూర్తి అనుమతులు ఉంటే కోర్టులు ఉన్నాయి, సుప్రీంకోర్టు ఉంది, హైకోర్టు ఉంది. కోర్టుల ద్వారా వెళ్ళి మీరు స్టే తెచ్చుకొని ఆపుకోగలిగే సమర్థత ఉంటుంది. ఎందుకంటే నిజాయితీగా కట్టి దానికి పక్క ఆధారాలతో కట్టి ఉంటే దానికి పర్మిషన్స్ లేవు కాబట్టి కూల్చడం జరిగింది.
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూసుకుంటే ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పదే పదే చెప్తుంది ఏంటంటే కనుక ఇచ్చిన హామీలు నిలబెట్టే దిశగా ఏ మాత్రం అడుగులు పడట్లేదు. అంటే మా మీద దాడులు చేస్తున్నారు, మమ్మల్ని చంపేయటానికి చూస్తున్నారు, ఎప్పుడు మీ ప్రభుత్వమే ఉండదు, మళ్ళీ మా ప్రభుత్వం వచ్చింది, మీరు నాటిన విత్తనం చెట్టు అవుతుంది, ఆ చెట్టు కాయలు మీ కార్యకర్తలు కూడా తినాల్సి వస్తుంది, ఇదే విష వృక్షాన్ని అప్పుడు అమలు చేయాల్సి వస్తుంది అనే మాట అయితే చూస్తున్నారు కదా. నేను తిరిగి వస్తాను, గట్టిగా ఇస్తానని చెబుతున్నాడు కదా.
తప్పలేదు, తిరిగి రావాలని మళ్ళీ కోరుకున్నాం. ఎందుకంటే పాదయాత్రలు చేసి ముద్దులు పెట్టి, బొట్లు పెట్టి, నుదుటి మీద ముద్దులు పెట్టి, నెత్తిన చేతులు పెట్టి ఒకసారి వచ్చిన చేసిన ఘనకార్యం మొత్తం జనం చూశారు. చూసి ఎవరెవరిని ఎక్కడెక్కడ ఏ విధంగా ఇబ్బంది పెట్టాడో, ఒక ఎస్సీల మీద రాజధాని రైతుల్లో ఒక ఎస్సీల మీద ఎస్సీ యాక్ట్ కట్టిన ఘనత గత ప్రభుత్వానికి. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి పరిణామాలు ఉండవు. ఇసుక పాలసీ ఒకటి, పింఛన్ విధానం ఒకటి, రేపు ఇవాళ తల్లికి వందనం కార్యక్రమం గురించి ఇవాళ గైడ్ లైన్స్ వదిలారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు పరుస్తాడు, రాజధాని నిర్మిస్తాడు, పోలవరాన్ని పంట సాగుకి ఇస్తాడు. దాని మీద నమ్మకం పూర్తిగా ఉంది. కొన్ని కంపెనీలు కొన్ని వేల కోట్ల, లక్షల కోట్ల పెట్టుబడి తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తాడు.
సాధ్యమయ్యే పని అంటారు. ఇప్పుడు దాకా ఒక రకంగా చెప్పాలంటే కనుక నిన్న ఏదైతే ఆర్థిక శాఖ మీద చేసిన సమీక్షల్లో భాగంగా చూస్తే 14 లక్షల కోట్ల అప్పు ఉంది అని చెప్పి ఒక నామమాత్రంగా బయటకు వచ్చిన వార్తలు. మరి ఈ పరిస్థితుల్లో ఇచ్చిన హామీలన్నీ చేయగలరంటారు అసలుకి?
Chandrababu Naidu అనే వ్యక్తి ఒక క్రియేటర్, ఆంధ్రప్రదేశ్ CEO లాగా వ్యవహరించి సంపదను సృష్టించగలిగేటువంటి శక్తి అతని దగ్గర ఉంది.
ఏ విధంగా క్రియేట్ చేయగలరు అసలుకి?
అతని ఆలోచన విధానం ఒక ఐకాన్ పవర్ ఉంది అతని దగ్గర. ఆ Chandrababu అనే వ్యక్తి ఒక దేశానికి వెళ్ళాడు అంటే కొన్ని వేల కోట్ల వరదలా వస్తుంది. ఇతను నమ్మి అరాచక పరిపాలన చూసి వచ్చినాడు కియోని కావచ్చు, లేకపోతే ఇంకో కొన్ని కొన్ని సంపదలు మల్టీనేషనల్ కంపెనీలు మొత్తం కూడా వెనక్కి వెళ్ళిపోయినాయి, మన రాష్ట్రం నుంచి తరలిపోయినాయి, తమిళనాడుకి వెళ్ళి కొన్ని కొన్ని ఏరియాలకు వెళ్ళిపోయినాయి. అదే Chandrababu గారు ఉన్న టైంలో వచ్చిన కంపెనీలో ఇప్పటికీ అభివృద్ధి అయి కొంతమందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలిగినాయి.
అంటే ఇక్కడ ఇంకా మరీ ఆలోచించాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ పదే పదే చెప్తుంది, నేను మంచి చేసి ఓడిపోయాను, నేనే చెడు చేసి ఓడిపోయలేదు, కానీ ఎక్కడో ఏదో జరిగింది, ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగింది, శకుని మామ పాచికలు పారిని అంటూ కొత్త కొత్త కథలు చెబుతున్నారు. అలాగే Chandrababu Naidu శిశుబాలుడి తప్పుల్లాగా 100 తప్పులు త్వరలో పూర్తవుతాయి, ఆయన గద్దె దిగుతాడనే జోస్యం కూడా చెబుతున్నారు కదా.
కరెక్టేనండి. ఎందుకంటే గతంలో 151 సీట్లు ఇచ్చినప్పుడు ఈవీఎం ట్యాంపరింగ్ జరగలేదా?
ఆ రోజు నీకు ఆలోచన లేదా? ఒక రాజకీయంగా ఒక ప్రజలు ఇచ్చిన తీర్పును గౌరవంగా స్వీకరించి నేను చేసిన తప్పు ఎక్కడుందో దానికి ఎలా రెక్టిఫై చేసుకోవాలని ఆలోచించి అడుగులు వేస్తే ఇంకోసారి, ఎందుకంటే తక్కువ వయసు అంతా కూడా 40, 48, 45 ఇయర్స్ గల వ్యక్తి, రాజకీయ భవిష్యత్తు చాలా ఉంది. ఇంతలోనే ఒకసారి పదవి పోగానే మానసికంగా కుంగిపోయి అవతలోడు దొంగ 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 పదే పదే అని అంటే అది కుదిరే పని కాదు.
ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేసి ఎంపీకి వెళ్తాడని వస్తున్న వార్తలను అసలు ఎలా చూడాలంటారు?
ఎందుకంటే సార్ అది కరెక్ట్గానే, ఎందుకంటే అది పూర్వకాలంలో ఒక ముని ఒక వరం ఇచ్చాడంట ఒక వ్యక్తికి, శివుడికి, అక్కడ ఉన్నటువంటి ఒక శక్తికి వరం ఇస్తే అతను అన్నాడంట, ఆ వరం పనిచేస్తో లేదో నేనెత్తి మీద చేయి పెడతా అన్నాడంట. అట్లాగనే why not 175 అని ఆయన కోరుకున్నాడు. అది ప్రజల ద్వారా why not 175 అలా ప్రూఫ్ అయింది. ఆయన రాజీనామా దమ్ముంటే రాజీనామా చేసి 11 మందిని రాజీనామా చేసి అతని ఎంపీలు మొత్తాన్ని రాజీనామా చేసి పాల్గొంటే 175 175 సీట్లతో తెలుగుదేశం పార్టీ కూటమి పార్టీ మళ్ళీ విన్ అవుద్ది.
ఎందువల్ల అంటారు అసలు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు అసెంబ్లీకి రావడానికి భయపడే రాజీనామా చేస్తున్నాడు అనుకోవచ్చు అంటారా?
అతను చేసినటువంటి అల్లరు, అట్లాంటి చేసిన భాష, అతను మాట్లాడిన విధానం, అతని యొక్క చేసిన గేలి, అతని జీవితకాలం మర్చిపోలేనటువంటి తప్పులు, ఆ తప్పులను ప్రజల్లో చర్చించాలంటే దమ్ము లేక ఇది ఒక కుంటి నాటకం.
ఇక్కడ ఇంకో విషయం కూడా ఆలోచిస్తే కనుక ఈ మధ్యకాలంలో భారీ ఎత్తున వినపడుతుంది లిక్కర్ పాలసీల గురించి. Chandrababu Naidu గారు వచ్చిన తర్వాత కూడా లిక్కర్ ఏం మారలేదు, అంతా అదే పాత మద్యం ఏమవుతుంది, అదే చండాలపు మద్యం వస్తుంది అనే మాట అయితే గట్టిగా చెబుతున్నారు కదా.
ఇతను గత ప్రభుత్వం చేసినట్టు తప్పేది ఏంటంటే మరో 25 సంవత్సరాల వరకు నేనే మద్యం ఇదే మద్యం అమ్ముతానని చెప్పి మన మద్యం పాలసీ మీద కూడా లోను తెచ్చిన మహాగణుడు, తాగుబోతుల మీద కూడా లోను తెచ్చినటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. కాబట్టి ఆ తాగుబోతులు మొత్తాన్ని కూడా లోను పెట్టాడు.
తాగుబోతుల్ని
తాగుబోతులు లోను పెట్టిన వ్యక్తి ఇతను. ఎందుకంటే ఆయన పట్టాదారు పాస్ పుస్తకాల మీద ఆయన పిచ్చి ఎలా ఉందంటే బొమ్మల పిచ్చి. పట్టాదారు పాస్ పుస్తకం ఎవరిదండి? ఇప్పుడు మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతోమంది రాజకీయ నాయకులు ముఖ్యమంత్రులు చేశారు, ఎంతోమంది ప్రధానమంత్రులు చేశారు. ఏ ప్రధానమంత్రి ముఖ్యమంత్రి పాస్ పుస్తకం మీద పుస్తకం బొమ్మ లేదండి.
లేదు,
ఏ గట్టురాయి మీద మా తాతలు ముత్తాతలు ఇస్తున్న ఆస్తి మీద వాడి బొమ్మ ఏంటండి?
గట్రాయి మీద అదే అంటే ప్రధానంగా అదే బాగా దెబ్బ తగిలిందంటారా మరి Jaganmohan రెడ్డికి?
ఆ గట్టురాయి మీద వాడి బొమ్మ ఏంటండి? Yes, correct. Land title act, మా పొలము మేము రిజిస్టర్ చేసుకుంటే డాక్యుమెంట్ మీ దగ్గర పెట్టుకోవటం ఏంటి? ప్రూఫ్స్ మాకు కాపీలు ఇది జిరాక్స్లు ఇవ్వటం ఏంటండి? జనం భయపడ్డారు, వీడు తాగుబోతులు నమ్మాడు, ప్రభుత్వ భూములు నమ్మాడు, మమ్మల్ని కూడా అమ్ముతాడేమో భయపడి ఈ తీర్పు ఇచ్చారు.
అంటే మరి ఇక్కడ చూస్తే కనుక అసెంబ్లీకి వచ్చే అవకాశం ఉందంటారు అసలు జగన్మోహన్ రెడ్డి?
దమ్ముంటే ప్రతిపక్ష నాయకుడిగా పాత్ర పోషించి ప్రజల కోసం పోరాడగలిగే దమ్ముంటే ఆయన అసెంబ్లీకి వస్తాడు. పిరికి పందైతే రాజీనామా చేసి ఇంకొకటువంటి ఆట ఆడుకుంటాడు.
అంతే అంటారు.
ఆయనకి పబ్జీ ఆడుకోవటం మామూలుగా అలవాటు, అలా అదే ఆడుకుంటాడు ఇంటి దగ్గర.